హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? పిల్లల కోసం అండి. పిల్లలైతే ఈ ఫ్రై చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. నేను చేసే ప్రాసెస్లో చేస్తే పిల్లలు ఎంత అన్నమన్నా తినేస్తారనమాట. ముందుగా నేనైతే ఆలు చిన్న చిన్న ముక్కలు తీసుకున్నాను. బంగాళదుంపలు, ఆలుగడ్డ అంటారు కదా, ఈ సైజ్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. చూడండి ఈ సైజులా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే పొడవుగా కట్ చేసుకున్నాను, ఒక మూడు ఆనియన్స్. తాలింపుకి వచ్చేసి జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని చక్కగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక మనం తీసుకున్న పోపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు లేదు మా దగ్గర, ఎందుకంటే కరివేపాకు దొరకడం చాలా కష్టం మాకు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని దోరగా చక్కగా ఇలా ఫ్రై చేసుకొని ఆలు కూడా వేసేసుకొని బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఆవిరికి కింద బంగాళదుంపలు అనేవి బాగా ఉడుకుతాయన్నమాట. ఇది సింపుల్ టెక్నిక్. పైన మూత పెట్టుకొని నీళ్ళు వేసుకుంటే కింద ఆవిరికి పడుతూ ఉంటుంది. చాలామంది బంగాళదుంపల్లోనే వాటర్ వేసేస్తుంటారు, అలా చేయకండి, అసలు టేస్ట్ ఉండదు. సో వేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసుకొని కొంచెం తగినంత పసుపు, ధనియాల పౌడరు, తగినంత ఉప్పు, మీకు తగినంత తినండి, మీరు ఉప్పు ఎంత తింటారో అంత. సో దీంట్లో కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెడితే అసలు ఎంత అన్నం తింటారు తెలుసా. అయిపోయిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసుకొని చూస్తే చూడండి ఆవిరికి చక్కగా మెత్తబడిపోయింది. ఆలు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కింద లైట్గా మాడినా కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఆలు ఫ్రై అయితే ఈ విధంగా చేసుకోండి. పిల్లలైతే చక్కగా రెండు పూట్ల పెడితే ఇది చపాతీలకైనా పూరికైనా రైస్కైనా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి ప్రాసెస్. బాయ్ అందరికీ.